అందరికీ నమస్కారం అండి. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe. పిల్లలకైతే నా ఆశీర్వాదములు, పెద్దలకైతే నా నమస్కారాలు. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే ప్రేమ గురించి. నాకు ఒక పాప తెలుసు, అక్క అక్క అని పిలుస్తుంది. తను ఒక అతన్ని లవ్ చేస్తుంది. తను నాకు దారిలో కనిపించింది. ఆ అమ్మాయిని ప్రేమించిన వాడిని కూడా చూశాను నేను ఈరోజే. వాడెవడు నీతో మాట్లాడుతున్నాడు? నేను లవ్ చేస్తున్నాను అన్నాను కదక్క, అతనే చాలా మంచోడు. నేను షాక్ అయ్యానండి ఒక్కసారి. వాడి గురించి నీకేం తెలుసు అన్న. వాడి ఇల్లు తెలుసా, వాడి వాకులు తెలుసా, వాడి నాన్న ఏం చేస్తాడో తెలుసా, వాళ్ళ అమ్మ గురించి తెలుసా, వాళ్ళ అసలు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నీకు తెలుసా అన్న. ఏం తెలియదు అక్క, కాలేజీ దగ్గరకు వస్తాడు. వాడు పెద్ద బేవర్స్ అన్న. అదేంటక్క అలా అంటున్నావు? పక్కా బేవర్స్ అమ్మ వాడు. ఆ పూట కష్టపడి వాళ్ళ అమ్మ నాన్న తెస్తే తినే రకం తప్ప వాళ్ళకి వెనకాలంటూ ఏమీ లేవు. కనీసం గుణమైనా ఉందంటే వాడి దగ్గర ఆ గుణం కూడా లేదు. వాడు నిన్ను కావాలని ట్రాప్లో దించాడు. నీ దగ్గర డబ్బు ఉంది, మీకు ఆస్తులు ఉన్నాయి, ఇలా నిన్న మోహంలోకి మాయలోకి దించేస్తే ఈజీగా వాడు కష్టపడే అవసరం లేదు. నేను పెళ్లి చేసుకుంటే ఎంజాయ్ చేయొచ్చు. నీలాంటి అమాయకమైన పిల్లలు ఎక్కడ దొరుకుతారని కాపు కాసి కూర్చుంటారు. నేను ఇలాగే అన్నా. అది కాదక్క, ఇది కాదక్క, అది ఇది కాదు, ప్రేమ అంటే ఏంటి? చిన్నప్పటి నుంచి ప్రేమించిన తల్లిదండ్రుల్ని పెంచి ప్రేమించి ఎంతో ప్రేమగా చూసుకున్న తల్లిదండ్రుల్ని మీరు ప్రేమించలేరు, కానీ మధ్యలో వచ్చిన వాడిని ప్రేమించేసి వెళ్ళిపోతాక రెడీ అయిపోతున్నారే అంటే మీకు ప్రేమ అంటే తెలీదు. నిజమైన ప్రేమ అనేది తెలిస్తే తల్లిదండ్రులను వదిలి ఎవరు వెళ్ళలేరండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కష్టం సుఖం అన్నీ చూసుకున్న తల్లిదండ్రులను వదిలి నిజమైన ప్రేమ అంటే తెలిస్తే ఏ ఆడపిల్ల తల్లిదండ్రులకు తెలియకుండా పెళ్ళి అనేది కూడా చేసుకోదు. నీకు ఆ ప్రే ఆ విలువ తెలీదు. అందుకే నువ్వు వాడు తెలియపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నావు. నేను చూస్తేనే నాకు అర్థమవుతుందా. అది కాదక్క, నేను ఫిజికల్గా దగ్గర. సో what, ఫిజికల్గా దగ్గర అయితే వాడిని చేసుకోవాలని రూల్ ఉందా? ఇప్పుడు సెకండ్ మ్యారేజ్లు చేసుకుంటున్నారు, భర్త లేడు అని చనిపోయాడు అని డైవర్స్ అని సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు. అలా నువ్వు ఇంకో పెళ్లి చేసుకుని సరిపెట్టుకో సెకండ్ మ్యారేజ్ అని. అలాంటి వెధవని చేసుకుని జీవితాంతం నువ్వు బాధపడి నరక కోపంలో నువ్వు పడ్డం కన్నా ఇప్పుడే నువ్వు డ్రాప్ అయిపోవడం చాలా బెటర్.
వాడు నువ్వు వదిలేస్తానన్న అంత తేలిగ్గా వదిలే రకం కాదు. చాలా మెంటల్ టార్చర్ కూడా నిన్ను చేస్తాక వాడు తయారవుతాడు. ఎందుకంటే నీలాంటి డబ్బున్న పిల్లలు వాళ్ళకి వాడికి దొరకాలి కదా. డబ్బుతో ప్లస్ నీ అమాయకత్వం లాంటి అమ్మాయిలు దొరకాలి కదా, అంతే కదండి. చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మ ఆడపిల్లలు. ఈ రోజుల్లో మగాళ్ళు చాలా వరకు ఎదవలు ఉన్నారు కొంతమంది. వాళ్ళు కష్టపడడానికి, ఒళ్ళొంచి రూపాయి సంపాదించడానికి వాళ్ళకు ఒళ్ళు ఒంగదు. ఈజీ మనీ ఎక్కడ నుంచి వస్తుందని చూస్తుంది. ఏ డబ్బున్న ఆడదానికి లైన్ వేద్దామా, ఏ డబ్బున్న ఆడదానికి లైన్ వేద్దామా, ఏ ఆడపిల్ల ద్వారా ఈజీగా మనీ ఎర్న్ చేద్దామా అంటే డబ్బున్న దాన్ని చేసుకుంటే కొన్నాళ్ళు పేరెంట్స్ రానివ్వకపోయినా తర్వాత రానిస్తారు, తర్వాత రూపాయలు వస్తాయి, హాయిగా బతికేయచ్చు, తర్వాత దీన్ని నేర్పించుకొని తినొచ్చు కొంపలు, ఇలాంటివే కదండి ఇప్పుడు చాలా జరుగుతున్నాయి. అందుకని ప్రేమ దోమ అంటూ మీరు అనవసరంగా జీవితాలు నాశనం చేసుకోకండి అమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రేమ అనేది ఫేక్. చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రుల మీద లేని ప్రేమ మధ్యలో వచ్చిన వాళ్ళ మీద వచ్చేస్తుందా? అది ప్రేమ కాదు, జస్ట్ ఫిజికల్ అట్రాక్షన్. అది అట్రాక్షన్ తప్ప ప్రేమ కాదు. నిజమైన ప్రేమ అనేది తెలిసిన వాళ్ళు బాధ్యతాయుతంగా మెలుగుతారు, కష్టపడే తత్వం ఉంటుంది, ఫ్యామిలీ పట్ల రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అలాంటి వాళ్ళు దొరకడం చాలా రేర్. దొరికితే అదృష్టమే. లవ్ మ్యారేజ్కి నేనేం వ్యతిరేకం కాను, కానీ మనం ప్రేమించే ముందు అవతల మనిషిని పూర్తిగా తెలుసుకోండి. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. అదే నిజమని మనం భ్రమపడతాం, కానీ మనం చూసేదంతా నిజమై ఉండదు. నటిస్తారండి. ఏ ఆడపిల్ల జీవితాలు నాశనం చేయాలంటే ప్రతి ఒక్కడు కాపలా కాసుకొని నటిస్తుంటారు. ఏ ఆడపిల్ల ఒంటరిగా దొరుకుద్దని చూస్తారు. మనం పట్టించుకోవటం లేదు, కానీ మనల్ని పట్టించుకునే వాళ్ళు ఏ ఆడపిల్ల అయినా కొద్దిగా కంటికి ఇంపుకున్నా, వెనకాల ఆస్తున్నా వెనకాలే కాపలా కుక్కల్లాగా అబ్జర్వ్ చేస్తుంటారు. కానీ మనం అది అబ్జర్వ్ చెయ్యం. వీళ్ళు ఇలా చేస్తున్నారన్న సంగతి మనకు తెలియదు, కానీ వాళ్ళు అదే పనిలో ఉంటారు. బేవర్సలు. చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ దోమ అంటూ పారిపోవడాలు, తల్లిదండ్రులకు చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసుకుని తర్వాత పెళ్ళైనాక జీవితాంతం నరకం అనుభవించాలి, డివోర్స్ తీసుకోవడాలు, ఇవన్నీ అవసరం అండి. అదేదో మొదట్లోనే డ్రాప్ అయిపోతే ఏ బాధ ఉండదు. నిజమైన ప్రేమ ఉన్న మనిషి మనిషిని ఎప్పుడూ మోసం చేయడు. దయచేసి ప్రతి ఆడపిల్ల ఇది మాత్రం గుర్తుంచుకో. ఓకేనండి. Thanks for watching my video.